ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్ సేవలు నిలిచిపోయాయి. పొద్దున్న నుంచి యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటే సంథింగ్ వెంట్ రాంగ్ అని చెప్పేసి చూపిస్తుంది. మొబైల్ అదేవిధంగా డెస్క్టాప్లలో యూట్యూబ్ ఓపెన్ కావట్లేదు. యాక్సెస్ చేయాలని చూస్తుంటే సంథింగ్ వెంట్ రాంగ్ అనేసి చూపిస్తుంది. దీంతోనే యూజర్లందరూ కూడా సోషల్ మీడియాలో యూట్యూబ్ని ట్యాగ్ చేస్తూ ప్రశ్నిస్తున్నారు. మీకు కూడా ఎలానే ఉందా? ఇలాగే అవుతుందా? అవుతుంటే కామెంట్ చేయండి. ఇంకొక గమ్మత్తైనటువంటి వార్త ఏమంటే, ఈ అంతరాయం మీద ఇప్పటి వరకు పేరెంట్ కంపెనీ గూగుల్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. ఏమైంది? సంథింగ్ వెంట్ రాంగ్ అనేసి చూపిస్తుంది. సంథింగ్ వెంట్ రాంగ్ అంటే యూట్యూబ్ సేవలో అంటే సర్వర్ల వల్ల ఏమైనా సరే బిజీ అయిపోయిందా లేకపోతే ఏమనేసి తెలియ తెలియాల్సి ఉంది. ఇంతకీ ప్రపంచవ్యాప్తంగా యూట్యూబ్ సేవలు నిలిచిపోవడం ఇది ఇప్పటివరకు ఎప్పుడూ జరగలేదు, ఫస్ట్ టైం జరిగినట్టుగా ఉంది. మరి దీని మీద ఇప్పటివరకు పేరే పేరెంట్ కంపెనీ గూగుల్ ఇప్పటివరకు అయితే ఎలాంటి ప్రకటన అనేది చేయలేదు. చూడాలి మరి.